Ramayanam లో సుందరకాండకు ఒక ప్రత్యేక స్థానముంది. ఇది కేవలం ఒక కథ కాదు, జయకావ్యం. మనిషి తన జీవితంలో ఎదురయ్యే కష్టాల సముద్రాన్ని ఎలా ఈదాలో నేర్పించే జీవనవేదం. దక్షిణ దిశగా సీతమ్మ జాడ కోసం వచ్చిన వానరవీరులంతా సముద్రం ఒడ్డున నిరాశలో కూరుకుపోయి ఉన్నారు. ఇచ్చిన గడువు తీరిపోయింది. వెనక్కి వెళితే సుగ్రీవుడి చేతిలో దండన తప్పదు. ముందుకు వెళితే అంతులేని మహాసముద్రం. చావే శరణ్యం అనుకుని ప్రాయోపవేశం చేసిన వానరుల మధ్య ఒకే ఒక్క ఆశాకిరణంలా హనుమంతుడు మౌనంగా కూర్చుని ఉన్నాడు. ఆ మౌనం వెనక ఒక మహాశక్తి దాగి ఉంది. ఆ శక్తిని తట్టిలేపిన క్షణం నుండి లంకలో అడుగుపెట్టే వరకు జరిగిన అద్భుత ఘట్టమే ఈ Samudra Langhanam. సముద్రం ఒడ్డున అందరూ తమ తమ బలాలను చెప్పుకుంటున్నారు. అంగదుడు నేను వెళ్ళగలను, కాని తిరిగి రాలేనేమో అని సందేహించాడు. ఆ సమయంలో వయోవృద్ధుడైన జాంబవంతుడు మౌనంగా ఉన్న హనుమంతుణ్ణి సమీపించాడు. హనుమకు చిన్నప్పుడు ఋషుల శాపముంది. తన బలం తనకు తెలియదు. ఎవరైనా గుర్తుచేస్తేనే ఆ బలం బయటపడుతుంది. జాంబవంతుడు హనుమతో పలికిన మాటలు ప్రతి మనిషిలో నిద్రాణమై ఉన్న ఆత్మవిశ్వాసాన్ని తట్టిలేపేలా ఉంటాయి. నాయనా హనుమా, వానరజాతి పరువు నీ చేతుల్లో ఉంది. వాయుదేవుని ఔరసపుత్రుడివి, గరుత్మంతునితో సమానమైన వేగం కలిగినవాడివి. నీకు సాధ్యం కానిది ఈ లోకంలో ఏదీ లేదు. లే, నీ బలాన్ని ప్రదర్శించు. ఈ సముద్రాన్ని దాటు. మా అందరి ప్రాణాలు నీ విజయంపై ఆధారపడి ఉన్నాయి. ఆ మాటలు వినగానే హనుమంతునిలోని శాపం తొలగిపోయింది. సింహం నిద్రలేచినట్లు ఒక మహాశక్తి అతనిలో ప్రవేశించింది. ఆనాడు హనుమ తన బలాన్ని తాను తెలుసుకున్న తీరు నేటి యువతకు ఒక గొప్ప పాఠం. మనల్ని మనం నమ్మి ప్రోత్సహించే ఒక్క మాట మన జీవితాన్నే మార్చేయగలదు. తన బలం గుర్తుకురాగానే హనుమంతుడు సామాన్య వానరుడిలా లేడు. ఆయన శరీరం పెరగడం మొదలైంది. మహేంద్రగిరి పర్వతం మీద నిలబడి ఆయన తన ఆకారాన్ని పెంచుతుంటే ఆ దృశ్యం వర్ణనాతీతం. చాగంటివారి వర్ణనలో హనుమంతుడు ఆ పర్వతాన్ని తన కాళ్లతో గట్టిగా నొక్కాడు. ఆ ఒత్తిడికి కొండ గుహల్లో ఉన్న సింహాలు, పులులు భయంతో బయటకు పరుగులు తీశాయి. గుహలు మూసుకుపోతుండటంతో సగం శరీరం బయట, సగం లోపల ఉండిపోయి జంతువుల ఆర్తనాదాలు చేశాయి. రాతి పొరల్లో దాక్కున్న భయంకరమైన సర్పాలు ఒత్తిడికి తాళం లేక పడగలు విప్పి బయటకు వచ్చాయి. ఆ పడగలు విప్పినప్పుడు కొండంతా స్వస్తిక్ ముగ్గులు వేసినట్లుగా కనిపించిందట. ఆ సర్పాలు కోపంతో రాళ్లను కాటువేయగా ఆ విషాగ్నికి రాళ్ల నుండి మంటలు చెలరేగి మహేంద్రగిరి ఒక అగ్నిపర్వతంలా మారిపోయింది. అక్కడ విహరిస్తున్న గంధర్వులు, విద్యాధరులు తమ భోగాలను వదిలి ఆకాశంలోకి ఎగిరిపోయి ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. హనుమంతుడు బయలుదేరే ముందు చేసిన ప్రార్థన మన భారతీయ సంస్కృతికి అద్దం పడుతోంది. అంతటి శక్తిమంతుడై ఉండి కూడా ఆయన సూర్యుడికి, మహేంద్రుడికి, వాయుదేవుడికి, స్వయంభువుకి అంటే బ్రహ్మ లేదా రాముడికి, చివరికి పంచభూతాలకు నమస్కరించి తన కార్యానికి సహకరించమని అభ్యర్థించారు. వినయం విజయానికి తొలిమెట్టు అని ఇక్కడ హనుమ నిరూపించారు. హనుమంతుడి ఒక్కసారిగా గాలిలోకి ఎగిరాడు.
టేకాఫ్. ఆ వేగానికి మహేంద్రగిరి పైనున్న వృక్షాలు కూడా వేర్లతో సహా పెకిలించబడి ఆయన వెంటే కొంత దూరం ప్రయాణించాయట. ఇది ఎలా ఉందంటే, రాజుగారు యుద్ధానికి వెడుతుంటే సైన్యం వెనకాల వెళ్ళినట్లుగా, లేదా దూరప్రయాణం వెడుతున్న బంధువుని సాగనంపడానికి ఊరి పొలిమేర వరకు వెళ్లిన ఆప్తుల్లా ఆ చెట్లు హనుమను అనుసరించాయి. ఆకాశమార్గంలో హనుమ ప్రయాణం కన్నుల పండుగ్గా సాగింది. ఆయన తోకను ఆకాశంలో తిప్పుతుంటే ఇంద్రధనుస్సు విసిరినట్లుగా ఉంది. ఆయన కళ్ళు రెండూ మండుతున్న అగ్నిగుండాల్లా ప్రకాశిస్తున్నాయి. ఆయన నీడ సముద్రం మీద పడితే సముద్రం రెండుగా చీలిపోయినట్లు అనిపించింది. మేఘాల మధ్యనుండి వెడుతుంటే చంద్రుడు మబ్బుల్లో దాగుడు మూతలాడుతున్నట్లుగా హనుమ మెరిసిపోతున్నాడు. ఈ ప్రయాణం కేవలం భౌతికమైనది కాదు. ఇది రామకార్యం కోసం, ధర్మస్థాపన కోసం సాగుతున్న యజ్ఞం. హనుమంతుని ప్రయాణాన్ని చూసిన సముద్రుడు ఇక్ష్వాకు వంశం పట్ల తనకున్న కృతజ్ఞతను చాటుకోవాలనుకున్నాడు. సగరుడి వలనే సముద్రం ఏర్పడింది కాబట్టి. సముద్రగర్భంలో దాగి ఉన్న మైనాకుడిని పిలిచి, హనుమ అలసిపోయి ఉంటాడు, పైకి వెళ్లి ఆయనకు విశ్రాంతినివ్వు అని ఆజ్ఞాపించాడు. సముద్రం చీల్చుకుని బంగారు శిఖరాలతో మైనాకుడు పైకి లేచాడు. హనుమకు తీయని పండ్లు, తేనె ఇచ్చి కాసేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. హనుమ వ్యక్తిత్వం. సాధారణంగా ఎవరైనా ఇంతటి కష్టమైన పనిలో ఉన్నప్పుడు కాస్త విశ్రాంతి దొరికితే చాలు అనుకుంటారు. కాని హనుమంతుడు లక్ష్య సాధకుడు. ప్రీతోస్మి అంటూనే రామకార్యం మీద వెడుతున్నాను, మధ్యలో విశ్రాంతి తీసుకునే ప్రసక్తే లేదు, ఇచ్చిన గడువు దాటిపోతోంది అని మైనాకుడిని చేతితో సున్నితంగా తాకి ఆతిథ్యాన్ని స్వీకరించినట్లుగా గౌరవించి ముందుకు సాగిపోయాడు. జీవిత సత్యం. లక్ష్యం వైపు ప్రయాణించేటప్పుడు సుఖాలు సౌకర్యాలు మనల్ని ఆకర్షిస్తాయి. వాటిలో చిక్కుకుంటే గమ్యం చేరలేం. హనుమలాగా వాటిని గౌరవిస్తూనే లక్ష్యం వైపు దూసుకెళ్లాలి. దేవతలు హనుమంతుని బలాన్నే కాదు, బుద్ధిని కూడా పరీక్షించాలనుకున్నారు. నాగమాత అయిన సురసను పంపారు. ఆమె వికృతమైన రాక్షసి రూపంలో హనుమకు అడ్డొచ్చి, దేవతలు నిన్ను నాకు ఆహారంగా ఇచ్చారు, నా నోట్లోకి ప్రవేశించు అని కోరింది. హనుమ వినయంగా, సీతమ్మ జాడ తెలుసుకుని రాముడికి చెప్పి వస్తాను, అప్పుడు నీ నోట్లో పడతాను అన్నాడు. కాని సురస ఒప్పుకోలేదు. అప్పుడు మొదలైందొక విచిత్రమైన పోటీ. హనుమ తన శరీరాన్ని పది యోజనాలు పెంచాడు. సురస ఇరవై యోజనాలు నోరు తెరిచింది. హనుమ ముప్పై యోజనాలు పెరిగాడు. సురస నలభై యోజనాలు నోరు తెరిచింది. ఇలా ఇద్దరూ పెరుగుతూ పోయారు. సురస దృష్టి అంతా హనుమ ఆకారం మీదే ఉంది. అప్పుడు హనుమంతుడు తన బుద్ధి కుశలతను ఉపయోగించాడు. అకస్మాత్తుగా చిటికిన వేలంత చిన్న రూపం, అంటే సూక్ష్మరూపం ధరించి సురస నోట్లోకి వెళ్లి ఆమె నోరు మూసుకునేలోపే వేగంగా బయటకు వచ్చేసి గాలిలో నిలబడి ఉన్నాడు. అమ్మా, నీ నోట్లోకి వెళ్ళి వచ్చాను. నీ కోరిక తీరింది, దేవతల వరం నెరవేరింది, ఇక నన్ను వెళ్ళనివ్వు అని నమస్కరించాడు. హనుమ యుక్తికి మెచ్చిన సురస నిజరూపంతో ఆశీర్వదించింది. బుద్ధిర్బలం యశోధైర్యం. ఎక్కడ కండబలం పనికిరాదో అక్కడ బుద్ధిబలం వాడాలని ఈ ఘట్టం నిరూపిస్తోంది. అహంకారాన్ని జయించాలంటే మనం తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గడమే విజయానికి మార్గం.
అధ్యాయం ఆరు. సింహిక ఛాయాగ్రాహి అంటే అసూయకు ప్రతీక. సముద్రంలో సింహిక అనే భయంకరమైన రాక్షసి ఉంది. అది ఆకాశంలో వెడుతున్న వారి నీడను పట్టుకుని లాగుతుంది. హనుమంతుడు వేగంగా వెడుతున్నా అకస్మాత్తుగా తన వేగం తగ్గిపోవడాన్ని గమనించాడు. ఏదో శక్తి తన్ను వెనక్కి లాగుతున్నట్లు అనిపించింది. చుట్టూ చూస్తే సముద్రంలో వికృతమైన నోరు తెరిచి తన నీడను లాగుతున్న సింహిక కనిపించింది. సుగ్రీవుడు ముందే దీని గురించి హెచ్చరించాడు. సురస విషయంలో వినయం యుక్తి చూపిన హనుమ సింహిక విషయంలో పరాక్రమం చూపించాడు. ఇది మనల్ని నాశనం చేయజూస్తున్న శత్రువు. హనుమంతుడు మరోసారి తన శరీరాన్ని పెంచాడు. సింహిక కూడా ఆశగా నోరు తెరిచింది. వజ్రంలాంటి వేగంతో హనుమ దాని నోట్లోకి దూసుకెళ్లి తన వాడి అయిన గోళ్లతో దాని మర్మస్థానాలను గుండెను చీల్చివేసి అంతే వేగంతో బయటకొచ్చేసి గాలిలో నిలబడి ఉన్నాడు. సింహిక ప్రాణాలతో సముద్రంలో మునిగిపోయింది. అంతరార్థం: మన జీవితంలో మన నీడను పట్టుకుని లాగేవాళ్లు, అంటే అసూయపడేవాళ్లు, వెనక్కి లాగేవాళ్లు చాలామంది ఉంటారు. అటువంటి ప్రతికూల శక్తుల పట్ల ఉపేక్ష పనికిరాదు. వాటిని కఠినంగా ఎదుర్కొని నాశనం చేయాలి. అన్ని అడ్డంకులను దాటి వంద యోజనముల సముద్రాన్ని ఒక చిన్న కాలువను దాటినంత సునాయాసంగా దాటాడు. అవతలి ఒడ్డున ఉన్న లంబా పర్వతం అంటే త్రికూట పర్వత పరిసరాల మీద మెల్లగా పాదాలు మోపాడు. అక్కడ నిలబడి తన శరీరాన్ని చూసుకున్నాడు. తాను వచ్చిన వేగానికి చేసిన యుద్ధానికి శరీరం అలిసిపోలేదు. కాని మనసు నిండా రామకార్యం చేస్తున్నానన్న ఉత్సాహం నిండుకుంది. దూరం నుండి లంకానగరాన్ని చూశాడు. అది బంగారుమయంగా మెరిసిపోతోంది. హనుమ మనసులో భయం లేదు, కేవలం కర్తవ్యం మాత్రమే ఉంది. ఎలాగైనా సీతమ్మను వెతకాలి, రాక్షసులను జయించాలి అనే దృఢ సంకల్పంతో ఆయన లంకలోకి అడుగుపెట్టడానికి సిద్ధమయ్యాడు. Chaganti Koteswara Rao గారి ప్రవచనం వింటుంటే హనుమంతుని ప్రయాణం మన కళ్లముందు జరుగుతున్నట్లు ఉంటుంది. ఈ Samudra Langhanam ఘట్టం మనకు ఏం నేర్పుతుందంటే స్వీయ శక్తిని గుర్తించడం. మనలో అద్భుతమైన శక్తి ఉంది, దాన్ని నమ్మాలి. సంకల్పబలం. రామబాణం ఎలాగైతే లక్ష్యం వైపు దూసుకెళ్తుందో మన సంకల్పం కూడా అలా ఉండాలి. ప్రలోభాలకు లొంగకపోవడం. మైనాకుడు లాంటి సౌకర్యాలు వచ్చినా ఆగకూడదు. సమయస్ఫూర్తి. సురసలాంటి సమస్యలు వచ్చినప్పుడు బలం కంటే తెలివితేటలు ముఖ్యం. శత్రువును నిర్మూలించడం. సింహికలాంటి అసూయను అడ్డంకులను నిర్దాక్షిణ్యంగా తొలగించుకోవాలి. హనుమంతుడు కేవలం సముద్రాన్ని దాటలేదు, భక్తి అనే తెప్పతో సంసార సాగరాన్ని ఎలా దాటాలో మానవాళికి నేర్పాడు. Jai Sriram అంటూ ఆ మారుతిని స్మరించుకుంటూ మన జీవన సముద్రాన్ని కూడా దాటే శక్తిని పొందుదాం.